చేత చేయండి.
శ్రీకృష్ణాయ శ్రీకృష్ణ.
ఓం చంద్రమా మనసో జాతా జంతో సూర్యోదయ ఓం నమో గణపతే శ్వేతార్క.
మనసో జాతా చక్షో సూర్యో వజా శ్రోతా జాతా ముఖాదన్యాతే బ్రాహ్మణో ముఖమాతీత బాహురాజన్ పితాం తద్మాతృవజాయత కర్పూరగౌరం కన్నావతారం సంసార మోని నమామి. శాంతేశం వందేహం రఘువాల భూపాతిమయ రాజాధిరాజాయ ప్రశస్తాయినే నమో వయం వైశ్రవాయ కుర్మహే కామాది కాం కామాయ మహ్యం కామేశ్వర.
मैं उसका तो अन्ना का लेके रख लिया आधार कार्ड और फोटो, लेकिन फोटो लगती नहीं है, अंगूठा लगता है।
పంపి ఫీజు పదిహేను వందలు ఏంది అన్న పంపుతాను. ఆ రోజు పంపుతాడు వాడు. వాడిని వాడిని ఒక్కసారి నాకు వాట్సాప్ చేయవాడు ఎవడో చెప్తాను. One double two one seven double three eight one double వాడిని అయితే ఒక్కసారి నాకు వాట్సాప్ చేయవాడు. నెంబర్ కాదు, వాడు పంపింది నాకు. పంపినావా? చూస్తా చూస్తా.
క్షిప్రప్రసాది, సర్వ అవయవ సంపూర్ణుడు, సకల వాస్తు దోష నివారకుడు, రజిత కవచ ధారణయుతుడై గాణాపత్య యోగ పట్టాభిషేకంలో సింహాసనారూఢిగా సకల వాస్తు దోష నివారకుడిగా లక్షలాది మంది భక్తుల ఇంటి ఇలవేలుపు దేవునిగా ప్రసాది ప్రసాదిస్తున్నటువంటి స్వయంభూ శ్రీ శ్వేతార్కమూలగణపతి స్వామివారు. శ్వేతార్కము అనగా శ్వేతము అనగా తెలుపు, అర్కము అనగా జిల్లేడు చెట్టు వేరు మూలం నుంచి ఉద్భవించినటువంటి ఆకారము.
అసలు శ్వేతార్కము అనేది మనకు ఎలా లభ్యమవుతుంది అంటే, మామూలుగా మనకు గణ నారదాది పురాణాల్లో మనకు గణపతికి అనేక రూపాలు ఉన్నట్టుగా మనకు తెలిసింది. ఆ అనేక రూపాల్లో భాగంగా అరవై నాలుగు ముఖ్య రూపాలు. ఈ అరవై నాలుగు రూపాలలో ముప్పై రెండు రూపాలు మనకు బాగా ప్రాచుర్యంలో ఉన్నాయి. కానీ షోడశ రూపాలు అనగా విద్యా గణపతి, విజయ గణపతి, శక్తి గణపతి, బాలగణపతి, శ్వేతార్క గణపతి, ఉచ్చిష్ట గణపతి, ఇలా మనకు షోడశ రూపాలుగా మనకు చాలామందిలో కూడా తెలిసిన విషయాలే. అయితే ఈ శ్వేతార్కమూల గణపతి రూపం మాత్రము చాలా అరుదుగా లభ్యమయ్యేటువంటి ఆకారం. శ్వేతార్కము స్వయంభూగా ఉద్భవించినటువంటి ఈ యొక్క కాజీపేటలో స్థిర నివాసమై ఉన్నటువంటి ఈ శ్వేతార్కమూల గణపతి తానంతట తానే ఉద్భవించి భక్తుల యొక్క కోరికలను నెరవేరుస్తూ క్షిప్రప్రసాదిగా వెలుగొందుతూ అనేక మంది భక్తులకు ఇంటి ఇలవేల్పు దేవుడిగా ఈ దేవాలయంలో భక్తులకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తున్నాడు. ఈ స్వయంభూగా ఉద్భవించినటువంటి ఈ శ్వేతార్కమూల గణపతికి సర్వ అవయవాలు సంపూర్ణంగా ఉంటాయి. అనగా కాళ్ళు, చేతులు, నుదురు, తొండము, సింహాసనము, మూషికంతో పాటు సర్వ అవయవాలు సంపూర్ణంగా ఉన్నటువంటి రూపం ఈ కాజీపేటలో స్థిర నివాసుడైనటువంటి శ్వేతార్కమూల గణపతి స్వామివారు. అయితే స్వయంభూ అనే విషయంలో స్వయంభూ శ్వేతార్కము అంటే తానంతటా తానే ఉద్భవించినటువంటి ఆకారము. కానీ మనకు ఈ యొక్క భారతదేశంలో చాలా అరుదుగా కనిపిస్తాయి. చాలామందికి కేవలం ముఖరూపకంగా అంటే తొండ ఆకారంలో మాత్రమే ఈ యొక్క శ్వేతార్కమూల గణపతి స్వామివారు చాలామంది చూస్తూ ఉంటారు. లేదా తయారు చేసినటువంటి ప్రతిమలను మనం శ్వేతార్క గణపతి రూపంలో మనం దర్శనం చేసుకోవచ్చు. కానీ మన దేవాలయంలో కొలువైనటువంటి ఈ శ్వేతార్కమూల గణపతి స్వామివారికి సర్వ అవయవాలు సంపూర్ణంగా ఉండడం జరుగుతుంది. అనగా స్వామివారికి ఇందాక చెప్పినట్టుగా పురాణ విశేషం, వాస్తు విశేషంతో కూడినటువంటి ఈ సర్వ అవయవ సంపూర్ణుడు ఈ శ్వేతార్కమూల గణపతి స్వామివారు. మీరు కనుక గమనించినట్లయితే స్వామివారు తూర్పు ముఖంగా కూర్చోబెడితే చూపు ఈశాన్యం వైపు ఉంటుంది. ఈశాన్యం కైలాస స్థానం. ఈ యొక్క శ్వేతార్కమూల గణపతి స్వామివారి యొక్క అవయవాల విషయానికి మనం చూసినట్లయితే స్వామివారికి ఇక్కడ నుదురు భాగం ఉంటుంది, ఇక్కడ ఒక నేత్రం ఉంటుంది, ఇక్కడ ఇంకో నేత్రం ఉంటుంది. ఇది తొండము, ఇది ఒక దంతము, ఇది ఇంకో దంతము. ఇక్కడ చెయ్యి, ఈ చేతిలో ఇక్కడ ఉండ్రాయి ఉంటుంది. ఇది మరొక చెయ్యి, ఈ చేతిలో కూడా ఇక్కడ ఉండ్రాయి ఉంటుంది. ఇది కాలు, ఇది పాదము. ఇక్కడ ఒక చెయ్యి ఉంటుంది, ఈ చేతిలో ఇక్కడ ఉండ్రాయి ఉంటుంది. ఇది మరొక చెయ్యి, ఈ చేతిలో కూడా ఇక్కడ ఉండ్రాయి ఉంటుంది. ఇది కాలు, ఇది పాదము, ఇది దిండు, ఇదంతా కూడా సింహాసనము. ఇక మీరు చూసినట్లయితే ఇది మూషికము అనగా ఎలుక. ఇది మూషికం వీపు భాగము, మూషికం తోక. ఇక్కడ ఒక కాలు ఉంటుంది, ఇక్కడ ఒక కాలు ఉంటుంది, ఇక్కడ ఒక కాలు ఉంటుంది. అలా స్వయంభూగా ఉద్భవించినటువంటి ఈ శ్వేతార్కమూల గణపతి స్వామివారు సర్వ అవయవ సంపూర్ణుడిగా మనం తెలుసుకోవచ్చు. ఇకపోతే మనం పురాణ విషయానికి వస్తే స్వామివారు మూషికాసురుడితో యుద్ధం చేసే సమయంలో స్వామివారు తన కుడి దంతాన్ని బయటికి తీస్తారు. అప్పుడు స్వామివారికి ఇక్కడ గాయం ఏర్పడుతుంది. ఆ తీసినటువంటి దంతాన్ని మూషికాసురుడి మీద విసిరినప్పుడు మూషికాసురుడు స్వామివారి చెంత చేరుతారు. చేరినప్పుడు ఈశాన్యం కైలాస స్థానమైనటువంటి తన తల్లిదండ్రులతో స్వామివారు చెబుతారనమాట. ఒక సింహాసనం మీద కూర్చొని కాలు మీద చేయి వేసుకొని సుఖాసనత పొందుతారు. అంటే మనం ఒక సింహ కుర్చీలో కూర్చొని ఏ విధంగానైతే మోకాలు మీద మోచేయి వేసుకొని సుఖాసనత కూర్చుంటామో ఆ రూపంలో ఈ యొక్క శ్వేతార్కమూలగణం స్వామివారు కూర్చున్న భంగిమలో, అంటే సింహాసనంలో కూర్చున్న భంగిమలో మనకు దర్శనమిస్తుంటారనమాట. ఈ విధంగా స్వామివారు సుఖాసనత పొంది యుద్ధం ముగిసింది, ఎవరైతే నన్ను దర్శించుకుంటారో వారికి కోరిన వెంటనే కోరికలు తీరుస్తానని స్వామివారు సెలవిస్తారు. ఈ ప్రకారంగా ఈ దేవాలయంలో గత పంతొమ్మిది సంవత్సరాలుగా స్వామివారికి ఇష్టమైనటువంటి గరికలతోటి, మోదకాలతోటి, కొబ్బరికాయ పూలు పూలతోటి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని స్వామివారికి సంకల్పం చేసుకొని కేవలం నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసినంత మాత్రానే స్వామివారి యొక్క అనుగ్రహం ఇక్కడ ఉంటుందని చాలామంది భక్తుల యొక్క విశ్వాసం. అది ఇక్కడ నిదర్శనం కూడా. ఇకపోతే ఈ దేవాలయంలో ఉన్నటువంటి శ్వేతార్కమూలగణం స్వామివారి కనుక మీరు దర్శనం చేసుకున్నట్లయితే ఈ యొక్క శ్వేతార్కమూలగణం స్వామివారికి గానాపత్య యోగ పట్టాభిషేకం కూడా నిర్వహించడం జరిగింది. మీరు గమనించినట్లయితే గణపతికి పట్టాభిషేకం అంటే వెండి కవచధారణ ఎక్కడైనా చేస్తారు, కానీ నిరంతర వెండి కవచధారణలో సింహాసనంలో ఉన్నట్టుగా ఈ దేవాలయంలో మాత్రమే మనం గమనించవచ్చు. ఈ విషయానికి వస్తే మనకు పురాణ గాథ మనకు అందరికీ తెలిసిందే. ఎలాంటిది అంటే కైలాసంలో గణపతికి కుమారస్వామికి పరీక్ష జరిగినప్పుడు గణపతి తన తల్లిదండ్రుల చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసినంత మాత్రాన తన యొక్క బుద్ధిని అనుసరించి సర్వదేవతలందరూ కూడా గణపతికి ప్రథమంగా గానాపత్యాన్ని ఇస్తారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. గణపతి ముల్లోకాలు తిరగడానికి తన తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతాడు, కానీ కుమారస్వామి ముల్లోకాలు తిరిగి రావడానికి తన యొక్క నెమలి వాహనంపై వెళ్తాడు. ఈ విధంగా గణపతికి ప్రథమంగా కైలాసంలో పట్టాభిషేకం జరిగితే ప్రపంచంలో ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క గణపతి దేవాలయంలో ఈ ఏ సందర్భంలో కూడా గణపతికి పట్టాభిషేకం అనేది మనకు ఎక్కడా కూడా లేదు. మన దేవాలయంలో ఉన్నటువంటి ఈ స్వయంభూ శ్వేతార్కమూలగణం స్వామి వారికి గానాపత్య యోగ పట్టాభిషేకంలో కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. అంటే స్వామివారికి కిరీటధారణ చేసి ఒక సింహాసనంలో ఏ విధంగా కూర్చుంటారో ఆ విధంగా కూర్చున్న రూపంలో మనం నిత్యం కూడా ఈ దేవాలయంలో స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇకపోతే మరొక విషయం, ఈ శ్వేతార్కమూలగణం స్వామివారు ఈ దేవాలయంలో ఎలా ప్రతిష్ఠ చేయబడింది, స్వామివారు ఎలా లభ్యమయ్యారన్న విషయానికి వస్తే దేవాలయ ఆస్థాన వ్యవస్థాపకులు అయినవోలు అనంతమలే శర్మ సిద్ధాంతి గారు, వారు గణపతి ఉపాసకులు. వారు గణపతి ఆరాధన చేస్తున్న క్రమంలో స్వామివారు శ్వేతార్కమూలగణం స్వామివారు వారు స్వప్నంలో కనిపించి నల్గొండ ప్రాంతంలో ఫలానా చోట ఉన్నానని స్వామివారు సెలవిస్తే ఆ ప్రాంతానికి వెళ్ళి చూశారు. ఆ ప్రాంతానికి వెళ్ళి చూసినట్లయితే ఆ ప్రాంతం స్వామివారు స్వప్నంలో కనబడిన రూపకంగానే ఆ ప్రాంతం ఉంది, కానీ ఆ యొక్క ప్రాంతంలో శ్వేతార్కముల రూపం మనకు ఎక్కడ కూడా లభించలేదు. అదే రోజు రాత్రి నిద్రిస్తుండగా స్వామివారు స్వప్నంలో కనిపించి ఒక మంత్రాన్ని ఉపదేశించారు. మర్నాడు ఉదయమే ఆ యొక్క మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ స్వామికి పూజ, ఆ యొక్క చెట్టు దగ్గర ఆ స్వామివారికి పూజ చేస్తుంటే తానంతట తానే స్వయంభుగా ఆ యొక్క చెట్టు వేరులో నుంచి స్వామివారు ఉద్భవించారు. ఎలాంటి చెక్కడాలు కానీ మల్చడాలు చేయకుండా తానంతట తానుగా స్వయంభూ ఉద్భవించినటువంటి రూపమే ఈ యొక్క శ్వేతార్కమూల గణపతి రూపం. మీరు వరంగల్ జిల్లా కాజీపేటలోని ఈ యొక్క విష్ణుపురి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ సపరివార సమేత స్వయంభూ శ్రీ శ్వేతార్కమూల గణపతి స్వామివారి దేవాలయంలో కనుక మీరు చూసినట్లయితే స్వామివారు వెండి కవచ ధారణాయుతుడిగా, గానాపత్యోగ పట్టాభిషేకంలో సింహాసనారూఢిగా, సకల వాస్తు దోష నివారకుడిగా ఈ యొక్క క్షిప్రప్రసాది అయినటువంటి శ్వేతార్కమూల గణపతి స్వామివారిని మీరు దర్శనం చేసుకోవచ్చు. మరొక విషయం మనము స్వామివారి యొక్క విషయంలో మనం గమనించవచ్చు. ఏంటిది అంటే మామూలుగా గణపతికి బుధవారం విశేషం అనే విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఈ యొక్క శ్వేతార్కమూల గణపతి స్వామివారు పుట్టడం అంటే స్వామివారు వెలవడం మంగళవారం పుట్టారు కాబట్టి ఈ దేవాలయంలో గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి స్వామివారికి ప్రతి మంగళవారం ఈ దేవాలయంలో విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క మంగళవార పూజల్లో దాదాపు ఉత్తరాదిన పంజాబ్ కానీ, ఢిల్లీ కానీ, ఇలా మహారాష్ట్ర కానీ, దక్షిణాది నుంచి కర్ణాటక, తమిళనాడు ఇలాంటి రాష్ట్రాల నుంచి కూడా మన యొక్క ఈ యొక్క శ్వేతార్కమూల గణపతి దేవాలయానికి ప్రతి మంగళవారం స్వామివారు కేవలం దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ యొక్క స్వయంభూ అయినటువంటి ఈ శ్వేతార్కమూల గణపతి స్వామివారికి ప్రతి మంగళవారం ఈ దేవాలయంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రతి మంగళవారం కూడా ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు సుప్రభాత సేవ చేసి ఆరు గంటలకు మంగళ స్నానం, ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారికి పంచామృత పంచవర్ణ నవవిధ ఫలరస సప్త వర్ణాలతోటి ప్రతి మంగళవారం కూడా ఈ యొక్క శ్వేతార్కమూల గణపతి స్వామివారికి మన దేవాలయంలో ప్రతి మంగళవారం అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. ఆ తదనంతరం ఈ యొక్క శ్వేతార్కమూల గణపతి స్వామివారికి ఈ యొక్క శ్వేతార్కమూల గణపతి స్వామివారికి ఈ దేవాలయంలో ప్రతి మంగళవారం ఎనిమిది గంటలకు స్వామివారికి విశేష అర్చన ఉంటుంది. ఎవరైతే భక్తులు ఈ యొక్క స్వామివారిని ఇంటి ఇలవేలుపుగా భావిస్తారో ఆ మంగళవారం తప్పనిసరిగా స్వామివారి దేవాలయానికి విచ్చేస్తారు. అభిషేక అనంతరం అయ్యేటువంటి ఆ పూజలు తప్పనిసరిగా కూర్చొని ఆ యొక్క స్వామివారి ప్రసాదాన్ని తీసుకుంటారు. ఆ వారం కనుక వాళ్ళు ఆ ప్రసాదం తీసుకోకపోతే ఆ వారం అంతా కూడా వారికి చెడుగా ఉంటుందన్న భావనతోటి ఈ యొక్క భక్తుల విశ్వాసం ఈ దేవాలయంలో ఆ విధంగా ఉంది. అదే కాకుండా ఈ దేవాలయంలో ప్రతిరోజు మరియు ప్రతి మంగళవారం కూడా ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు నిత్య సహస్ర మోదకం యో మోదక సహస్ర ఏజే అనే గణపతి ఉపనిషత్ వాక్యానుసారంగా ఈ దేవాలయంలో గత ఏడు సంవత్సరాలుగా మన దేవాలయంలో ప్రతిరోజు కూడా వెయ్యి మోదకాలతోటి గణపతి మోదక ప్రియుడు అనే విషయం మనందరికీ తెలిసిందే. ఆ విధంగా ఈ రోజు కూడా ఒక్కరోజు కూడా మిస్ కాకుండా ఈ దేవాలయంలో ఈ దేవాలయంలో స్వామివారికి మోదక హోమం అనేది రోజు కూడా వెయ్యి మోదకాలతో హోమం చేయడం ఈ దేవాలయంలో విశేషంగా చేయడం జరుగుతుంది. ఎవరైతే భక్తులు పదిహేను వందల పదహారులు కడతారో వారి గోత్రనామాలతోటి సంవత్సరం పాటు ఆ యొక్క గణపతి మోదక హోమాన్ని ఈ దేవాలయంలో నిర్వహిస్తారు. వారు కూడా ఏదైనా ఒకరోజు వారి పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, వివాహం అయిన దిన మర్నాడు కానీ ఎవరైనా ఆ రోజున వచ్చి పాల్గొనవచ్చు స్వయంగా. ఈ విధంగా ప్రతి మంగళవారం మరియు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు నిత్య సహస్రమోదక సహిత రుద్ర నమక చమక నవగ్రహ హోమం ప్రతిరోజు ఈ దేవాలయంలో నిర్వహించడం జరుగుతుంది. అదే కాకుండా ఈ దేవాలయంలో ప్రతి మంగళవారం కూడా పగలు పదకొండు గంటలకు వినాయక వ్రతాలు కూడా ఈ దేవాలయంలో అతి విశేషంగా జరుగుతాయి. పదహారు వారాలు, ఇరవై ఒక వారాలు, నూట ఎనిమిది వారాలు, యాభై నాలుగు వారాలుగా ఈ దేవాలయంలో వినాయక వ్రతాలు భక్తులు అధిక సంఖ్యలో ఈ దేవాలయంలో వారి యొక్క కోరికలు నెరవేరడానికి, ఆ యొక్క స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండడానికి సిద్ధి బుద్ధి సమేతుడైనటువంటి ఆ హరిద్రా గణపతి రూపంలో ఈ యొక్క శ్వేతార్క గణపతి వినాయక వ్రత పూజలు ప్రతి మంగళవారం చేయడం జరుగుతుంది. ఆ తదనంతరం మనందరికీ మరొక విషయం తెలిసిందే, గణపతి నృత్యప్రియుడు, గాత్రప్రియుడు, నాట్యప్రియుడు. అనగా స్వామివారికి పాటలే కానీ నాట్యాలే కానీ అన్నీ కూడా స్వామివారికి ఇష్టమైన విషయం మనకు మరొక విషయంలో కూడా తెలిసిందే. ఈ విధంగా మన దేవాలయంలో ప్రతి మంగళవారం కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్వామివారికి కదంబ సేవ, అనగా స్వామివారికి విశేష అర్చన కేవలం చాలామంది మహిళలతోటి కూర్చోబెట్టి స్వామివారికి సహస్ర నామాలు చదువుతూ ఈ యొక్క స్వామివారి సన్నిధానంలో పాటల రూపకంగా, నృత్య రూపకంగా, కథల రూపకంగా, నాట్య రూపకంగా ఈ దేవాలయంలో స్వామివారికి విశేష సేవ ప్రతి మంగళవారం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంటకు ఈ దేవాలయంలో విశేష అన్నదానం దాదాపు మూడు వందల మందికి ఈ యొక్క దేవాలయంలో స్వామివారి ప్రసాదాన్ని భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మంగళవారం కూడా ఒంటి గంట నుంచి నాలుగు గంటల వరకు దేవాలయం మూసివేయబడుతుంది. తిరిగి నాలుగు గంటలకు దేవాలయం తెరిచి నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మన దేవాలయంలో కొలువైనటువంటి ఉత్సవ విగ్రహాలైనటువంటి సిద్ధి బుద్ధి సమేత కళ్యాణమూర్తికి కూడా ఈ దేవాలయంలో ప్రతి మంగళవారం కూడా సాయంత్రం ఐదు గంటలకు దేవాలయంలో స్వామివారికి శాంతి కళ్యాణ మహోత్సవం కూడా ప్రతి మంగళవారం కూడా నిత్యం కూడా చేయడం జరుగుతుంది. ఇకపోతే ఈ దేవాలయంలో అతి విశేషమైనటువంటి మరొక పూజ ఏమనగా శ్వేతార్క అర్చన అనేది ఈ దేవాలయంలో అతి విశేషంగా చేస్తారు. గత పంతొమ్మిది సంవత్సరాలుగా నుండి ఈ దేవాలయంలో ఈ యొక్క దేవాలయ వ్యవస్థాపకులైనటువంటి ఐనవోలు అనంతమల్ల శర్మ సిద్ధాంతి గారు పంతొమ్మిది సంవత్సరాలుగా ప్రతి మంగళవారం కూడా మౌనవ్రతంగా ఉంటూ ఎవరితో మాట్లాడకుండా ఆ యొక్క స్వామి నామస్మరణ చేస్తూ ఈ యొక్క శ్వేతార్క అర్చనని విశేషంగా ఈ దేవాలయంలో చేయడం జరుగుతుంది. ఇంత ముందుగా చెప్పినట్టుగా కర్ణాటక, మహారాష్ట్ర, పంజాబ్, ఢిల్లీ కానీ తమిళనాడు కానీ ఇలాంటి వివిధ దేశాల రాష్ట్రాల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా ఆ యొక్క పూజకు కేవలం స్వామివారి దర్శనం చేసుకొని ఆ యొక్క పూజకు కూర్చొని చివరన ఇచ్చేటువంటి విభూతి ప్రసాదాన్ని మాకు కావాలి అనే విధంగా ఈ దేవాలయానికి ప్రతి మంగళవారం కూడా వేలాదిగా ఈ యొక్క దేవాలయానికి భక్తులు విచ్చేస్తూ ఉంటారు. ప్రతి మంగళవారం కూడా సాయంత్రం ఏడు గంటలకు ఈ యొక్క శ్వేతార్కమల గణపతి స్వామివారికి విశేష శ్వేతార్క అర్చన, దర్బారు సేవ, కదంబ సేవ మరియు స్వామివారికి మహా నివేదన, మంగళహారతులతోటి పంచహారతులతోటి స్వామివారికి విశేష పూజ ప్రతి మంగళవారం సాయంత్రం ఏడు గంటలకు ప్రారంభమవుతుంది. అలాగే ప్రతి మంగళవారం కూడా రాత్రి తొమ్మిది గంటలకు దాదాపుగా వెయ్యి నుంచి పదిహేను వందల మంది దాకా ప్రతి మంగళవారం కూడా ఈ దేవాలయంలో శ్వేతార్కమలగణం స్వామివారి సన్నిధానంలో విశేష అన్నదానం కూడా ఈ దేవాలయంలో నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ శ్వేతార్కమలగణపతి స్వామివారి సన్నిధానంలో ఏదైతే నిర్వహించేటువంటి పూజా విశేష కార్యక్రమాలు ఏమనగా ప్రతి సంవత్సరం కూడా శ్వేతార్కమలగణం స్వామివారికి ఆ యొక్క విశేష పండుగలు ఉగాది కానీ శ్రీరామనవమి ఆ రోజులలో మరియు ప్రతి శుద్ధ పంచ శుద్ధ చవితి, ప్రతి బహుళ చవితి అనగా శుద్ధ చవితి అనగా వినాయక చవితి వచ్చే రూపకంగా ఉంటాయి కదా, ఆ యొక్క శుద్ధ చవితులందు మరియు బహుళ చవితి అనగా సంకష్టహర చతుర్థులందు ఈ యొక్క శ్వేతార్కమలగణం స్వామివారికి ఆ యొక్క వార క తిథి వార యోగ కర్ణ అంశాలను కూడుకొని ఆ యొక్క నెలను అనుసరించి ఈ యొక్క శ్వేతార్కమలగణం స్వామివారికి ప్రతి ఆ యొక్క చవితిలలో కూడా స్వామివారికి విశేష రీతులలో అభిషేక హోమాది క్రతువులను ఈ దేవాలయంలో నిర్వహించడం జరుగుతుంది. ఇదే కాకుండా ఈ యొక్క దేవాలయంలో గణపతి వసంతోత్సవాలు అనగా స్వామివారి పుట్టినరోజు వేడుకలు ప్రతి వైశాఖ మాసంలో ఈ దేవాలయంలో ఐదు రోజుల పాటుగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే కాకుండా ఈ యొక్క దేవాలయంలో గణపతి నవరాత్రులు షోడశాహ్నిక దీక్షతో అనగా పదహారు రోజుల పాటుగా ఈ దేవాలయంలో శ్వేతార్కమలగణం స్వామివారి సన్నిధానంలో విశేష నవరాత్రోత్సవ కళ్యాణోత్సవ వేడుకలు పదహారు రోజుల పాటు. ఈ పదహారు రోజులు కూడా స్వామివారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రీతిలో, అంటే ఒకరోజు కేవలం పాలతో అభిషేకం చేయడము, ఒకరోజు ఉండ్రాలు వెయ్యిగా వెయ్యి వెయ్యి సంఖ్యతోటి ఉండ్రాలను నివేదన చేయడము, ఒకరోజు కుంకుమ పూజలు, ఒకరోజు తాంత్రిక పూజలు, ఒకరోజు జ్యేష్ఠాదేవి పూజలు, ఒకరోజు వామన పూజలు, సత్యనారాయణ వ్రతాలు, వినాయక వ్రతాలు, ఋషి పంచమి పూజలు. ఆ విధంగా ఈ యొక్క దేవాలయంలో గణపతి నవరాత్రోత్సవ కళ్యాణోత్సవ వేడుకలు పదహారు రోజుల పాటుగా కూడా ఈ దేవాలయంలో విశేషంగా నిర్వహించడం జరుగుతుంది.